N S eight news కు స్వాగతం. సమయం లేదు ఓటరు మహాశయ, మీ ఓటు మాకే వేయాలి అంటూ ఓట్ల వేటలో సుడిగాలి పర్యటనలు చేస్తున్న ప్రధాన పార్టీల అభ్యర్థులు ఒక రోజులో ప్రచార పర్వం ముగియనుండటంతో ఓటర్లను ప్రసన్నం చేసుకోవడంలో ప్రధాన పార్టీలు మరింత వేగం పెంచాయి. సార్వత్రిక ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకుంది. ఈ నెల పదకొండవ తేదీతో ప్రచారం ముగియనుంది. దీంతో అభ్యర్థులు సమయం లేదు మిత్రమా అంటూ శ్రేణులను ఓటర్ల చెంతకు పరుగులు పెట్టిస్తున్నారు. పాంప్లెట్లు, న్యూస్ పేపర్లు, బ్రోచర్లు వంటి ప్రచారాలతో పాటు సోషల్ మీడియా, డిజిటల్ మీడియాని విస్తృతంగా ప్రచారానికి వినియోగిస్తున్నారు. డిజిటల్ స్క్రీన్లతో వాహనాలు ఏర్పాటు చేసి ప్రచారం చేస్తున్నారు. ఐవీఆర్ఎఫ్ కాల్స్ ద్వారా ప్రచారం చేస్తున్నారు. నాయకులు తమ వంతు ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ ఆఖరి ఓటును కూడా తమకే వేయాలని అభ్యర్థిస్తున్నారు. ఉపాధి నిమిత్తం వివిధ ప్రాంతాలకు వలస వెళ్లిన ఓటర్ల వివరాలను ఇప్పటికే సేకరించిన నాయకులు వారిని రప్పించి ఓటు బలాన్ని పెంచుకోవాలని భావిస్తున్నారు.